కంద పులుసు. ఉల్లిపాయ ఫ్రై ఇలా చేసేసుకుని తర్వాత కంద ముక్కలు వేసేసుకుని పులుసు పోసేసుకోవడం అండి. చేసే విధానం చూద్దాం. బాగా ఫ్రై అయిపోవాలి, తర్వాత కంద ముక్కలు వేయాలి. కంద ముక్కలు ఇలా కోసేసుకోవాలి. ఇలా ఈ సైజులో కోసుకుంటే సరిపోయింది. ఇదైతే ఫ్రై అయిపోయింది.
లోపలికైతే ఇట్ట కొంప తీసి ఆంటీని కొంచెం ఉంచు మా పిల్ల.
ఇలా బాగా కలుపుకుని కాసేపు మూత పెట్టాలి. ఇలా కాసేపు మగ్గాక ఇలా కలుపుకుని ఇప్పుడు చింతపండు రసం, ఇలా కలుపుకోవాలి. సరిపడా పులుసు పోసుకోవాలండి, చింతపండు పులుసు. తర్వాత ఇప్పుడు మనం కారం అయితే వేసుకుందాం. సరిపడా ఇలా బాగా కలిపేసుకోవాలి. కంద స్పెషల్ అనమాట, చాలా బాగుండిద్ది కంద. ఎగిరేసుకున్నా ఫ్రై చేసుకున్నా ఇంకా టేస్టీగా ఉండిద్ది. ఇది కార్తీక మాసంలో స్పెషల్గా తినాలండి, తినాలంటారు. ఇది బాగా ఉడికిపోయాక కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే మళ్ళీ మూత పెట్టేద్దాం, ఉడికిపోద్ది. అయితే ఇలా కొత్తిమీర వేసుకోవాలండి. కంద పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం మగ్గితే అయిపోయినట్టు. రెడీ అయిపోయినట్టు అండి కంద పులుసు. స్టవ్ కట్టేసేద్దాం. సింపుల్గా చేసుకునే రెసిపీ కంద పులుసు ఇంకా రెడీ అయిపోయిందండి. అంతే, ఇంకా ఈజీగా అనమాట. ఇంట్లో ఉన్న వాటితోనే కంద ఉంటే చాలండి, కంద పులుసు రెడీ అయిపోయింది. అంతే, ఇంకా ఈజీగా చేసేసుకోవటమే. ఈ కంద పులుసు ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఉన్న రెసిపీతో కంద ఉంటే చాలండి, చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉండిద్ది. దీన్ని కర్రీ రైస్లో చాలా బాగుండిద్ది అండి. దీంట్లో కన్నా చపాతీలు ఇంకా బాగుండిద్ది. బాగా ఉడకనీయకూడదు కంద, ఇలా ఉండాలన్నమాట. అంతేనండి, ఈజీగా అయిపోయింది.